హాయ్ హలో అన్న అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే ఐదు ఆవులు అమ్మకానికి ఉన్నాయన్న. ఒకసారి మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ప్రస్తుతానికి మూడు ఆవులు అయితే ఈయనేమో, నాలుగు ఆవులు అయితే ఈయనమోపు ఉన్నాయి. ఒకటైతే నిన్ననే ఈనిందన్న. ఒకసారి దాంట్లో చూపిస్తున్నా చూడండి. దీంట్లో లాక్టివేషన్ వచ్చేసి మూడేమో రెండు ఈతలు ఉన్నాయి, ఒకటే రెండేమో ఇప్పుడు ఈంతే థర్డ్ ఉన్నాయి. ఒకసారి చూపిస్తాను చూడండి. మా అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచటన. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో చివరి దాకా చూసి నా ఛానల్ సబ్స్క్రైబ్ ఒకటి, లైక్ అయితే కొట్టండి. ఒకసారి చూపిస్తాను చూడండి. రేట్లు వచ్చేసి మనకైతే అన్న ఇప్పుడు అన్ని హెవీ సైజ్ ఆవులు ఉన్నాయి. మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి తొమ్మిది నుండి పది లీటర్లు ఇచ్చే కెపాసిటీ ఉన్నాయి. ఎయిటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉన్నాయి. చూసుకుందాం, ఒకసారి ఆవులను చూపిస్తాను చూడండి అన్న. ఇదైతే ప్రజెంట్ అయితే ఆరు వందల మీద ఉంది. ఇది ఏంటి సెకండ్ లాక్టివేషన్ అన్న. ఇవైతే మూడు ఆవులు అయితే మన ఊరివి అన్న. మన మా ఊరికి వెళ్ళి టెన్ కిలోమీటర్స్ దూరం అయితే కొనుక్కున్నామన్న. రైతు దగ్గర అయితే వాటర్ ఫెసిలిటీ లేకుండా అయితే అమ్మడం అయితే జరిగింది. పోయిన ఈతల అయితే మనమే ఇచ్చినాము ఈ ఆవులు అయితే. రైతు అయితే దీని దగ్గర తొమ్మిది నుండి పది లీటర్లు విండిందంట పూటకు. మన ఫస్ట్ ఇట్లనే తొమ్మిది తొమ్మిది ఇచ్చిందంటే ఈ ఈత అయితే మ్యాక్సిమం పది ఇవ్వచ్చు. మనమైతే తొమ్మిది తొమ్మిది అయితే పెట్టుకోవచ్చు అన్న. ఆవు దగ్గర మంచిగా ఉంది, కండిషన్ బాగుంది. మీరు ఏం వేసినా కుట్టేసినా ఏం వేసినా తింటూనే ఉంటాయన్న. ఎందుకంటే మన వాతావరణానికి సెట్ అయిన ఆవులు ఇప్పుడు రైతులు కొన్నా కూడా మంచిగా సూదీలు కూడా అడగవు, ఎక్కువ వాతావరణానికి సెట్ అయ్యి ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా ఫామ్కి ఒకసారి విజిట్ కండి, ఈ ఆవు అయితే కొనుగోలు చేయండి. Girland క్రాస్ ఉందన్న ఈ తరపు అయితే చూసుకోవచ్చు, మంచిగా ఉంది. దీని అండర్ క్వాలిటీ ఒకసారి చూడండి, చూపిస్తాను. దా ఇది ఈనానికే మనకైతే టెన్ డేస్ అయితే టైం ఉందన్న. దా చూసుకో దీని అండర్ క్వాలిటీ. ఇది ఈనానికే ఇంకా పది రోజుల లోపలనే ఉందన్న టైము. నిప్పల్స్ కూడా చూసుకో, నరాలు పాల నరాలు మంచిగా ఉన్నాయన్న తరపు దగ్గర. హుషారు అయితే బాగుందన్న. ఇదైతే girland క్రాస్ ఉంది. దీని రేట్ వచ్చేసి ఎయిటీ ఎయిట్ థౌసండ్ అన్న. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే తగ్గవచ్చు. రేటు కూడా అటో ఇటో అవుతుంది రేటు. మీకు నెక్స్ట్ ఆవు అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నెక్స్ట్ ఆవు అన్న. ఇది కూడా ఆరు వన్ల మీద ఉంది. ఇది ఏంటి సెకండ్ లేదా థర్డ్ లాక్టివేషన్, కానీ సెకండ్ అయితే అంటారు. చూసుకో దీని అండర్ క్వాలిటీ కూడా మంచిగా ఉందన్న. ఇదైతే రైతు దగ్గర అయితే పన్నెండు లీటర్లు ఇచ్చిందన్న పూటకు. మనమైతే పది పది అయితే పెట్టుకోవచ్చు అన్న. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఫామ్కి విజిట్ కండి. మీరు ఇక్కడికి వచ్చి ఆవులు ఎలా ఉన్నాయో చూసి రేట్లు అయితే కనుక్కోండి అన్న. దీంట్లోవి రేట్లు చూడండి, మీకు అవైలబుల్ అంటేనే కొనండి అన్న, లేకపోతే కొనకండి. చూసుకో మంచిగా ఉన్నాయి ఇవి ఆవులు అయితే. ఇదైతే ఆరు వందల మీద ఉంది. ఇప్పుడు ఏంది సెకండ్ లాక్టివేషన్ అని చెప్పారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మిల్కింగ్ కెపాసిటీ అయితే మనమైతే పది పది పెట్టుకోవచ్చు. దీని రేట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ అన్న. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే రేట్ అటో ఇటో అవుతుంది. వీడికి వస్తే రేట్ అటో ఇటో అవుతుంది అన్న. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మా ఫామ్కి ఒకసారి విజిట్ కండి అన్న. చూసుకోవచ్చు, మంచిగా ఉంది ఆవు కూడా. దా హై దీని అండర్ క్వాలిటీ కూడా ఒకసారి చూస్తే మీకు నెక్స్ట్ ఆవు అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నెక్స్ట్ ఆవు అన్న. ఇది ప్రజెంట్ అయితే ఇప్పుడైతే ఈంతే మూడు లేదా నాలుగు అవుతుంది. హెవీ సైజ్ ఉంది ఆవు అయితే. దీని దగ్గర మిల్కింగ్ కెపాసిటీ రైతు అయితే దీని దగ్గర ఫోర్టీన్ లీటర్స్ విండిందంట నా పూటకు. మనం ఇచ్చిన ఆవు అన్న ఇది కూడా. దీని దగ్గర ఫోర్టీన్ లీటర్స్ విండిండు. మనమైతే టెన్ టెన్ అయితే గ్యారంటీ ఇస్తాం పాలు అయితే. మంచి పాలగల్ల ఆవు, మంచిగా ఉంది ఆవు అయితే. ఇది ఈయనకి మనకైతే ఇంకా ఫైవ్ డేస్ అయితే టైం ఉంది చూసుకోండి. అండర్ కూడా బాగా చేసింది. హై ఇప్పుడు ఈంతే థర్డ్ లేదా ఫోర్త్ ఈత అన్న చూసుకోవచ్చు. ఏజ్ ఉన్న పాలు అయితే వెళ్ళొచ్చు. ఈతలు అయితే పాల పాల పైసలు అయితే తేడుకుంటుంది. దీని పైసలు కూడా మంచిగా ఉంది అన్న ఆవు. మీకు ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. మంచిగా ఆవులు అయితే చూసుకోవచ్చు. దా హే చూసుకోవచ్చు. ఇది తింటుందా తింటలేదు అన్నీ వీడికి వచ్చి చెక్ చేసుకున్నాకనే మీరైతే బేరం అయితే చేసుకోండి. ఇప్పుడు దీని రేట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ అన్న, ఫిక్స్ ఏం కాదు, రేట్ అటో ఇటో అది మాట్లాడితే. మీకు నెక్స్ట్ ఆవులు అయితే ఒకసారి చూపిస్తున్నా చూడండి. ఇది వచ్చేసి నెక్స్ట్ ఆవు అన్న. ఇది ప్రజెంట్ అయితే నిన్ననే నిన్న నిన్న మార్నింగ్ ఇన్ని ఉండే. ఇవి పాలు అయితే మూడు మూడున్నర వెళ్తున్నాయి, జున్ను పాలు వెళ్తున్నాయి. ఇగో దాని దూడ వచ్చేసి ఏదైనా ఆడదూడ ఉంది ఎంటాల, దీని వెనకాల ఆడదూడ అయితే ఉంది చూసుకోవచ్చు. ఒక సైడ్ పొదుగు ఆపు అయితే వచ్చిందన్న చూసుకోవచ్చు ఆవుకి. మంచిగా ఉంది అన్న. ఇదైతే థర్డ్ ఈత అన్న. ఇప్పుడు ఇప్పుడు థర్డ్ ఈత పడింది, ఆరు వందల మీద ఉంది. ఇప్పుడు థర్డ్ ఈత పడింది దీనికైతే చూసుకోవచ్చు. దీని రేట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ అన్న, ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే రేట్ అటో ఇటో అవుతుంది మాట్లాడితే. చూసుకోవచ్చు, మంచిగా ఉంది ఆవు అయితే మీకు కూడా. ఇది వచ్చేసి నెక్స్ట్ ఆవు అన్న. ఇది ప్రజెంట్ అయితే ఇదైతే ఈయనకి ఇంకా ఫిఫ్టీన్ డేస్ అయితే టైం ఉందన్న. అండర్ అయితే ఇప్పుడు ఇప్పుడు లైట్ దిగుతుంది చూడండి అన్న. దా ఇది ఇప్పుడు ఈంతే సెకండ్ ఇయర్ యాక్టివేషన్ అన్న. తరపు మంచిగా ఉంది, మన వాతావరణానికి అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. మీరు ఏడ తిప్పి మేసినా ఏడ మేపినా మంచిగా ఉంది అన్న ఆవు అయితే. దా హే చూసుకోవచ్చు ఆవుకు మీరు ఒకసారి, మంచిగా ఉంది. ఇప్పుడు ఏంటంటే సెకండ్ యాక్టివేషన్. ఇది అండర్ అయితే దిగింది ఇప్పుడు ఒకసారి చూడొచ్చు. దీని పాలనరాలు కూడా మంచిగా ఉన్నాయి చూసుకోవచ్చు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న రైతులు అయితే మా ఫామ్కి ఒకసారి విజిట్ కండి చూసాం. ఓకే అన్న, thank you. చూసుకోవచ్చు, ఆవులకైతే మంచిగా ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మా ఫామ్కి విజిట్ కండి. నా నెంబర్కి అయితే కాల్ చేసి అయితే ఆవుల డీటెయిల్స్ పూర్తి డీటెయిల్స్ అయితే కనుక్కోండి. మీరు ఒకసారి మా ఫామ్కి వచ్చినాకనే బేరం అయితే చేయండి. ఆవులు తింటున్నాయా తింటలేవా మేము చెప్పింది కాకుండా మీకు నచ్చితేనే తీసుకోండి అన్న. పాలు ఇస్తాయా ఇవ్వవా ఒకసారి నచ్చినాకనే మీరు బేరం చేయండి, అన్నీ తీసుకోండి అన్న. ఓకే అన్న, thank you.